సినిమాల్లో కామెడీ రోల్స్ చేస్తూ ఇండస్ట్రీకి పరిచయమైన బండ్ల గణేష్ తర్వాత కాలంలో స్టార్ ప్రొడ్యూసర్ రేంజ్ కి పెరిగాడు. పెద్ద పెద్ద హీరోల పేర్లు చెప్పుకుంటూ ఇంత వాడయ్యాడు. బిజినెస్ మ్యాన్ కమ్ హీరో అయిన సచిన్ జోషి బండ్ల గణేష్ అసలు రూపం బయటపెట్టాడు. అసలు బండ్ల గణేష్ తో తనకు పరిచయం ఎలా ఏర్పడింది, అతడితో సినిమాలు ఎందుకు తీసింది సచిన్ రీసెంట్ గా బయటపెట్టాడు. ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్ లో వచ్చిన తాను హీరోగా నటించిన ఒరే పండు సినిమాలో బండ్ల గణేష్ తనకు పరిచయం అయ్యాడు. అప్పటికే నేను చాలా రిచ్ బిజినెస్ మ్యాన్ అని తెలుసుకొని తాను చాలా కష్టాల్లో ఉన్నానని, పైకెదగటానికి సాయం కావాలని కోరాడు. దాంతో సినిమా ప్రొడ్యూసింగ్ లో అతన్ని చేర్చుకున్నాం. అతడు తీసిన సినిమాలకు ఫైనాన్స్ చేశాం. డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వచ్చేటప్పటికి తను అసలు రంగు చూపించడం మొదలుపెట్టాడు. అతనికి మనుషులను మోసం చేయడం అనే వ్యాధి ఉంది. నా వరకు అతడు పిల్లి, కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరూ చూడలేదు అనుకునే టైపు అంటూ బండ్ల గణేష్ పై ఫైర్ అయ్యాడు సచిన్ జోషి. తాను సినిమాలు మానేసి ప్రొడ్యూసర్ గా ఉన్న టైంలో తిరిగి సినిమాలు నటించాలని బండ్ల గణేష్ ఒత్తిడి చేశాడని చెప్పాడు. సచిన్ హీరోగా ఆషికీ 2 తెలుగులో రీమేక్ చేసి నీ జతగా నేనుండాలి అని పేరుతో రిలీజ్ చేశారు. తెలుగు ప్రేక్షకులు తనను చూడాలని తెగ కోరుకుంటున్నారని 1కి 10 సార్లు చెప్పడంతో ఆ సినిమా చేశారని క్లారిటీ ఇచ్చాడు. ఈ సినిమాల కలెక్షన్ల విషయంలోనూ బండ్ల తనను మోసం చేశాడని చెప్పుకొచ్చాడు. అయితే దీన్ని ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఎలా తీసుకుంటుందో చూడాలి.